సత్యనిష్ట గురువు తన చర్చను మొదట శిష్యులతో వ్యాస భగవానుని స్తుతితో ప్రారంభించాడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమః. సత్యనిష్ఠులు తన శిష్యులను చూసి, నిన్న మనం పతంజలి మహర్షి గారి యొక్క 33వ సూత్రం వితర్క భావనే ప్రతిపక్ష భావనం గురించి కొంత చర్చించుకున్నాం. మానవులలో సుఖదుఖాలు, కష్టనష్టాలు, బాధలు, భయాలు వీటన్నిటికీ మూల కారణం వితర్క భావనే. వితర్కము అంటే ధర్మ విరుద్ధము అని, అంటే విరుద్ధమైన భావం. పతంజలి మహర్షి గారు తన అష్టాంగ యోగంలో మొదట యమనియమాల గురించి తెలియజేశారు. అందులో చెప్పిన 10 దైవశాసనాలను ఎవరైతే ధిక్కరిస్తారో వారిని పాపకర్మలు అంటుకుంటాయి అని తెలియజేయడం. ఉదాహరణకు సత్యం, సత్యమే చెప్పాలి, సత్యమే పలకాలి, ఇళ్ళవేళలా సత్యం మీదనే నడవాలి అనేటువంటి నియమం ఎవరైతే తప్పుతారో వారు తగిన ఫలితం అనుభవించాల్సిందే. సో అసత్యం చెప్పవలసి వచ్చినప్పుడు అప్పుడు మనం ఏం చింతించాలంటే, నేనెందుకు అసత్యం చెప్పాలి, ఎవరి కోసం అసత్యం చెప్పాలి, నా యొక్క కర్మ పాపం ద్వారా ఏర్పడుతుంది కనుక నేను అటువంటి అసత్యాన్ని చెప్పను అని భావించాలి. ఇదే విధంగా ధర్మార్థ కామ మోక్షాలు అంటే చతుర్విధ పురుషార్థాలు. ధర్మం చాలా శక్తివంతమైనది, అందుకే ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని నువ్వు ఆచరిస్తే ఆ ధర్మం నిన్ను చివరి వరకు కాపాడుతుంది. ఎవరైతే స్వధర్మాన్ని మరచి పరధర్మంలోకి ప్రవేశిస్తారో, ఎవరైతే తన యొక్క సత్య మార్గాన్ని అసత్యంగా భ్రమించి నీతి నియమం లేకుండా అవినీతి పనులు చేసుకుంటూ మోసపూరితమైనటువంటి మాటలతో జీవితం కొనసాగిస్తారో అటువంటి విదండవాదం చేసేటటువంటి వాళ్ళు ఫలితం అనుభవించే తీరాలి అని మన సనాతన ధర్మం తెలియజేస్తుంది. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. దీన్ని నమ్మకుండా విచ్చలవిడిగా సత్యధర్మాలను విడిచిపెట్టి, స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మం ఆచరించినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో చివరి దశలో వారికి అర్థమవుతుంది. ఉదాహరణమే మహాభారత సన్నివేశం. వ్యాస భగవానుడు మహాభారతాన్ని పంచమ వేదంగా రచించాడు. అంటే వేదాలు 4. వేదాల సారమంతా కూడా పామరులకు సామాన్యులకు అర్థం కాదు.
వారికి ధర్మం అనేది సులభంగా అర్థం అవడానికి, సత్యం యొక్క ప్రభావం తెలియడానికి, నీతి మార్గం యొక్క ఆచరణ వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏదో తెలుసుకోవడానికి భారతంలో అనేక సంఘటనలు మనకు తెలియజేస్తాయి. కౌరవులు, పాండవులు వీరిద్దరు కూడా అన్నదమ్ముల బిడ్డలు. ఇద్దరూ సమంగా రాజ్యాన్ని పంచుకోవలసిన పరిస్థితి ధర్మం. అయితే దుర్యోధనుడు శకుని లాంటి దుష్ట చతుష్టయంతో కలిసి అర్ధరాజ్యం ఇవ్వకుండా అనేక బాధలు కలగజేస్తారు. కానీ ధర్మపరమైనటువంటి పాండవులు అన్నిటినీ భరిస్తారు. ఇది మనకందరికీ తెలిసిందే. ఇక్కడ సనాతన ధర్మం ఎక్కడ దెబ్బతినిందో మీకు మరలా తెలియజేసుకోవడం మనం మంచిది. భారతీయ హైందవ సనాతన ధర్మంలో స్త్రీకి ఒక ఉన్నత స్థానం ఇవ్వబడి ఉంది. స్త్రీ మాతృస్మూర్తి సమానురాలు. స్త్రీలను ఎవరు కూడా అవమానపరచడం కానీ, వేధించడం కానీ, కన్నీరు పెట్టించడం కానీ ధర్మ విరుద్ధం. అంతటి మహాధర్మాన్ని క్షత్రియుడైనటువంటి రాజు దుర్యోధనుడు ధర్మ పరిపాలనను విడిచిపెట్టి, అంటే స్వధర్మాన్ని విడిచిపెట్టి మాయాజూదంలో పాండవులను ఓడించి రాజు చేత అతని పాండవులకు భార్య అయినటువంటి ద్రౌపదిని కూడా ఓడిపోతాడు. దుర్యోధనుడి దురాలోచన ఇదే. ఎందుకంటే అతను చేసిన దుష్కర్మలకు మయసభలో ఫలితం అనుభవించాడు. అయినా అతనికి బుద్ధి రాలేదు. విరుద్ధం, చట్ట విరుద్ధం, న్యాయ విరుద్ధం ఇవి గుర్తుకు రాలేదు. ప్రతీకారం కోసం మరలా చేయరాని పొరపాట్లు చేస్తున్నాడు. ద్రౌపదిని నిండు సభకు రప్పిస్తాడు. ఆమెను వివస్త్రను చేసి అవమానించాలని శాసనాన్ని పురిగొలుపుతాడు. అదే సభలో పరమధర్మం తెలిసినటువంటి పితామహుడు భీష్మాచార్యులు తండ్రి ఆశయం కోసం, ఆశ కోసం తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి. తెలియని ధర్మం అంటూ ఏదీ లేదు. తర్వాత అందరికీ గురువు అయినటువంటి ద్రోణాచార్యుడు కూడా ధర్మపరుడే. కానీ అక్కడ వీరెవ్వరు కూడా నోరు మెదపరు. భీష్మ పితామహుడికి, ద్రోణాదులకు, కృపాచార్యులు లాంటి వారికి అవతారమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తను ఎంత ధర్మపరుడో, సత్యనిష్ట కలవాడో, అంటే మహానుభావుడు పాండవుల పక్షాన ఉన్నాను అని తెలియజేసినా కూడా తెలుసుకోలేని మూర్ఖుల్లాగా ప్రవర్తించారు. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడైనా కూడా జ్ఞానంలో కూడా గుడ్డివాడుగా ప్రవర్తించాడు. పుత్రుని యొక్క ప్రేమతో, పుత్ర వాత్సల్యంతో ధర్మం తప్పాడు. ఇద్దరు కూడా తమ స్వధర్మాన్ని మరచి ధర్మపరుడైనటువంటి దుర్యోధనునికి ఒక రకంగా సహకరించినట్లే అవుతుంది. ధర్మ విరుద్ధమైన కార్యక్రమాలను చేసినా, చేయించినా, ప్రోత్సహించినా, మౌనం వహించినా కూడా పాపమే అవుతుంది, పాపకర్మగా పరిణమిస్తుంది. కురుక్షేత్ర యుద్ధానికి ముందు సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క దైవత్వాన్ని పక్కన పెట్టి దుర్యోధనాదులు నీచులు, దుర్మార్గులు అని తెలిసి ధర్మరాజు కోరిక మేరకు రాయబారం చేస్తాడు, సంధి ప్రయత్నాలు చేస్తాడు. అయ్యా, నువ్వు అర్ధరాజ్యం ఇయ్యకపోయినా పర్వాలేదు, 5 ఊర్లు ఇవ్వండి చాలు అని మొత్తుకుంటాడు. అయితే దుర్మార్గపు ఆలోచనలు, అడ్డదారి ఆలోచనలు, మోసపూరితమైన ఆలోచనలు గల దుర్యోధనుడు ఆ దుష్ట చతుష్టయం ఎందుకు వింటారు? వినరు అని పరమాత్మకు కూడా తెలుసు. మార్చాలి అనే ఉద్దేశంతో ఆయన దిగి వచ్చి వారిని అడుగుతాడు. ఇది కుదరలేదు. పరమాత్మ తిరిగి వచ్చేస్తాడు. తర్వాత యుద్ధంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు, మహాభారత కథ. కర్మలు చేయించినటువంటి దుర్యోధనుడు భయంకరమైన చావు చస్తాడు. తొడలు విరగ్గొట్టబడి చావలేక బ్రతకలేక ప్రాణం ఈడ్చుకుంటూ మరణిస్తాడు. దుశ్శాసనుడు భీముడిచే భయంకరంగా రొమ్ములు చీల్చి రక్తం త్రాగి మరీ చస్తాడు. ఇప్పుడు ధర్మపరుడైన అధర్మాన్ని అరికట్టలేనందుకు అతను కూడా స్వచ్ఛంద మరణాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఆచార్యుడు ధర్మాన్ని తెలిసి కూడా చెప్పకుండా దుర్యోధనుని ఒక రకంగా ప్రోత్సహించిన వాడు కనుక ధృష్టద్యుమ్నునిచే తల నరకబడి చంపుతాడు. క్షేత్రంలో ధర్మపరులందరూ నశిస్తారు. ఈ కేవలం కథ కాదు నాయన, జరిగింది. కొన్ని స్వధర్మం మర్చిన వారిని కర్మ విడిచిపెట్టదు. ధర్మ, చట్ట, నీతి, సత్య ప్రవర్తనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా, ఎవరు కర్మలు చేసినా దాని ఫలితం అనుభవించి తీరాల్సిందే అని కర్మ చెబుతుంది. కూడా నిదర్శనాలే. అయినా ఇప్పుడు కూడా కలియుగంలో ధర్మాలు వింటూ ఉన్న సనాతన ధర్మాన్ని గుర్తు చేసుకుని ఎంతోమంది ఉపదేశాలు చేస్తూ ఉన్న అనేక మంది భౌతిక మాయలో పడి వ్యామోహంలో నడుచుకుంటూ చేయరాని పాపకర్మలు చేసి భయంకరమైన కర్మలు ఫలితాలను అనుభవిస్తూ జీవిస్తారు. సింహం అడవికి రారాజు. ఈ వయసులో ఉన్నప్పుడు ఎదురు లేకుండా తిరుగుతుంది, ఇష్టం వచ్చిన జంతువును చంపుతుంది. చివరిలో దాని బలమంతా పోయిన తర్వాత, వయసు అయిన తర్వాత ఈడ్చుకొని ఈడ్చుకొని మరీ దిక్కులేని చావు చేస్తుంది. సనాతన ధర్మాన్ని తప్పిన వారందరికీ ఇదే గతి పడుతుందని ఒక మహాభారతం ఒక మహా ఉదాహరణ. ఒక శిష్యులారా, మీరందరూ కూడా ధర్మ సూక్ష్మాలను తెలుసుకొని మహర్షి గారు తెలియజేసినటువంటి వితర్క భావనే అనేటటువంటి సూచనలను, కర్మలను చేయకుండా ఆపగలగాలి. జ్ఞానబోధ జరగాలి. చెప్పినా వినకపోతే వారి కర్మకు వదిలేయాలి. మూర్ఖులను ఎవరూ మార్చలేరు. మూర్ఖుడు అంటే జ్ఞానం లేనివాడు అని సత్యనిష్ట గురువు చెప్పి, శిష్యులారా మీకేమైనా సందేహం ఉందా అని అడిగాడు. వారు లేదు గురువు గారు, చక్కగా అర్థమైందన్నారు. అయితే సత్యనిష్ట గురువు తదుపరి సూత్రంలో గురించి ఇంకా వివరంగా పతంజలి మహర్షి చాలా అద్భుతంగా చెబుతాడు. వివేకానంద స్వామి దాన్ని ఒక అద్భుతమైనటువంటి ఉపమాన ఉపమేయాలతో వివరణ ఇస్తాడు. దాని గురించి తర్వాత తరగతిలో తెలుసుకుందాం. ఓం తత్సత్ అని చెప్పిన సత్యనిష్ఠుడు తాను మరచిన ఒక విషయం తెలియజేశాడు. పాంచాలి ద్రౌపది అగ్ని సంభూత, అగ్నిగుండం నుండి పుట్టినటువంటి గొప్ప పతివ్రత.
అవమానించాలని ప్రయత్నించిన దుర్యోధనుడికి తగిన శాస్తి ఎలా జరిగిందంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క కార్యాన్ని ఆపి ఆమెను సంరక్షించాడు. ధర్మపరులను ఎప్పుడు కూడా భగవంతుడు ఎలా కాపాడుతాడో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సరే అని చెప్పి సత్యనిష్ఠుడు, నాయన ఈ రోజుతో మనం చర్చ చాలిస్తాం. ఓం తత్సత్.